సైడ్ సైడ్ నుంచి తీయండి.
సార్ ఒకసారి
ఉన్నారు. ఈ వృత్తులు చేసేవారు మన నిజ జీవితంలో మనం ఉపయోగించే ప్రతి పనిముట్లో కూడా వారి యొక్క శారీరకమైనటువంటి శ్రమతో కూడిన పనులు చేయడం వల్ల ప్రతి మనిషి ఆ, స- సజావుగా తమ జీవితాన్ని నడుపుకోవడం జరుగుతుంది. వీరందరూ కూడా విశ్వకర్మ వారసులుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వ బ్రాహ్మణులను ఓ, గుర్తించి వారికంటూ ఒక దినంను కేటాయించి ప్రతి సంవత్సరము విశ్వకర్మ జయంతిని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నాము సార్. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి జిల్లా మేజిస్ట్రేట్ వారు మరియు కలెక్టర్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారికి, అలాగే బీసీ వెల్ఫేర్ ఈడీ గారికి, అలాగే ఇతర ఇప్పుడు చెప్పిన ఐదు కులాల ఐదు చేతి వృత్తిదారులు వడ్రంగి, స్వర్ణకారులు, కమ్మరి, కంచరి, శిల్పి, వీరు ఐదుగురు అప్పుడు విశ్వకర్మ గారి పుత్రులుగా వర్ణించబడ్డారు. వీరందరూ ఎవరైతే వచ్చేసారో పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం ఈ చేతి వృత్తిదారులను ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో, అలాగే ఈ విశ్వాన్ని ఆ నిర్మించినటువంటి మహానుభావుడు విశ్వకర్మ గారి జయంతి సందర్భంగా గతంలో కూడా మీకు ఆదరణ పథకం కింద ఎంతో మందికి పనిముట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మళ్ళా ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మీ అందరిపైన మీరు ఎదుర్కొంటున్న కష్టాలని అన్నిటిని తెలిసి మళ్ళీ మీకు ఆ పథకాలన్నీ మళ్ళీ ముందుకు తీసుకొచ్చి మీ అందరికీ ఈ చేతి వృత్తిదారులందరినీ కూడా ఆదుకోవడమే, బీసీ వర్గాలను ఆదుకోవడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం. మీకు అందరికి కూడా ఇప్పుడే మేడం గారు అనౌన్స్ చేశారు, మళ్ళీ మీకు లోన్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుండి కూడా చేతి వృత్తిదారులను ప్రోత్సహించడం జరిగింది. ఆయన నైన్టీ ఫైవ్లో ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పుడు కూడా ఎన్నో రకాల మనకి పనిముట్లు ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో ఆదరణ పథకం కింద చాలా మందికి ఆ పథకాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మున్ముందు ఈ ప్రభుత్వం కల్పించినటువంటి ఈ సౌకర్యాలను కూడా మీరు వినియోగించుకొని మీ సొసైటీస్కి కూడా అందరికీ చెప్పి వారికి కూడా ఈ పనిముట్లు అందే విధంగా మీరు చేస్తారని ఈ ఈ సందర్భంగా పెద్దలందరి, కుల పెద్దలందరికీ కూడా నేను కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో పాలు పాల్గొ పాల్గొనే అవకాశం కల్పించిన బీసీ సంక్షేమాధికారి మేడం గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
నమస్తే. జయంతి ఈ కార్యక్రమానికి హాజరైన మన శ్రీకాకుళం కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు గుండు శంకర్ గారికి, అలాగే A P Vishwa Brahmin Welfare and Development Corporation నుంచి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, director B C welfare district officers and ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి నమస్కారం. మీకు అందరికీ తెలుసు, ఈ జిఓఎంఎస్ నంబర్ ట్వంటీ ఫోర్ దీంతో మనం ఈ విశ్వకర్మ జయంతి ఒక స్టేట్ ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేయమని మనకి ప్రభుత్వం తరఫున ఆదేశం మేరకు ఈ రోజు మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీనికి చాలా మంది చాలా మంది రావడం జరిగింది. మనకి విశ్వకర్మ జయంతి గురించి అందరికీ తెలుసు, చాలా highly skilled labour, highly highly skilled labour. బహుశా ప్రపంచంలో ఎక్కడ వేరే చోట్ల ఇలాంటి లేబర్ దొరకదు. ఇన్ఫాక్ట్ ఆ లేబర్ కూడా మనం మనం అనకూడదు, highly skilled works man works man మనం అనాలి. సో దీనికి ఇంకా ప్రోత్సహించాలంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ తరఫున మనం, అంటే వాళ్ళ కోసం మనం మనం ఇంకా ఏం చేయవచ్చు అది కూడా మనం ఆలోచించాలి. మన గవర్నమెంట్ నుంచి మనం ఎన్నో ప్రోగ్రామ్స్ మనం మనం చేస్తున్నాము. ఆ, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొన్ని ఎక్విప్మెంట్స్ కానీ కొన్ని నిధులు కానీ అది కూడా ఈ కార్పొరేషన్ నుంచి A P Vishwa Brahmin Welfare and Development Corporation నుంచి మీ అందరికీ గవర్నమెంట్ ఆదేశం వచ్చిన తర్వాత మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. బట్ కానీ ప్రస్తుతం మన ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎలా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఈ మీ దగ్గర ఉన్న స్కిల్స్ ని ఎలా మనం ప్రోత్సహించాలి, ఇది కాకుండా మన గవర్నమెంట్ వర్క్స్ కూడా మన గవర్నమెంట్ వర్క్స్ లో కూడా ఇలాంటి స్కిల్స్ చాలా చాలా అవసరం ఉంటుంది. సో దీనికోసం ఆ, మీ నుంచి ఏదైనా రిప్రజెంటేషన్ కానీ మీ నుంచి ఏదైనా రిక్వెస్ట్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుంచి తీసుకొని ఎక్కడ నాకు హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా మీ నుంచి కూడా హెల్ప్ కూడా నాకు చాలా చాలా అవసరం ఉంటుంది. ఇది సభాముఖంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వన్స్ అగైన్ మన విశ్వకర్మ జయంతికి అందరికీ నాకు
మన నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి ఈ సంవత్సరమే గౌరవనీయులైన మన మోదీ గారు విశ్వకర్మ కోసం ఆయన బాగా తెలుసుకొని విశ్వకర్మ అనేది సృష్టిలోనే చాలా గొప్ప వ్యక్తి అనేటువంటి ఉద్దేశంతో విశ్వకర్మ జయంతిని సెప్టెంబర్ పదిహేడవ తేదీ నాడు అందరం జరుపుకోవాలని చెప్పి కింది సంవత్సరం ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడ ఇదే ప్లేస్ లో విశ్వకర్మ జయంతోత్సవాలు మన జాయింట్ గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుపుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి అందరూ కూడా అంగీకారంతో ఇది చాలా భారీ ఎత్తుగా చేయాలని చెప్పి ఆఫీసర్స్ కే కాకుండా ప్రతి పొలిటికల్ లీడర్స్ కి అందరికీ తెలియపరిచి ప్రతి ఆఫీసర్స్ లో కూడా ఆయన మహానుభావుడు, గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన తాలూకా జయంతోత్సవాలు కూడా ముందుకొచ్చి మనల్ని ఇన్వైట్ చేసి ఈ రోజు ఈ కార్యక్రమం జరిపిస్తున్నందుకు మన తాలూకా కమ్యూనిటీ తరఫున అందరి తరఫున పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మేడం గారు చెప్పారు, భగవానుడు అంటే ఈవేళ గాలి, భూమి, నీరు, అగ్ని, వాయువు అనేటువంటి పంచభూతాలు సృష్టించిన వ్యక్తి. అదేవిధంగా ప్రతి మానవాళికి జీవన విధానానికి, ప్రతి మనిషి బ్రతకడానికి కావలసినటువంటిది తయారు చేసిన వ్యక్తి. అయితే మనం అనుకుంటాం ఈవేళ మనువు అంటే కమ్మరి అంటే ఏముంది, ఇనుముతో కమ్మరి వస్తువులు చేయడం అనేది. కానీ ఆహారం కావాలి కాబట్టి ఆహారం పండించుకోవడానికి అవసరమైనటువంటి నాగలి వగేరా ఈ యొక్క వ్యవసాయేతర పన్నిటి కూడా వాళ్ళని ఏర్పాటు చేసి మనుమయ వాళ్ళ తాలూకా పూర్తి సహకారంతో ఈ రోజు అందరూ మన పూర్వీకుల నుంచి సృష్టి ఆది నుంచి మన ఆహారాన్ని వండుకొని తింటున్నాం అంటే ఆహారం తయారు చేసే విధానాన్ని ఉపయోగపడే వ్యక్తులు. అదే ఫస్ట్ కంచరం. కంచరం అనేటప్పటికీ చాలా మంది తెలుసు, మన బుడితిలో ఉన్నారు, అదేవిధంగా ముబుగాలో ఉన్నారు. వీరి ఇదే తక్కువ మంది వస్తువులు తయారు చేసి తినడానికి ఆకుల్లోనే కాదు కంచాల్లో కూడా తినొచ్చు అనే విధంగా కంచాలు తయారు చేసి ఈ కంచాలంతా ఎందుకంటే కొన్ని ఆకుల్లో తింటే మంచిది, కొన్ని ఆకులు తింటే చచ్చిపోతారు, విషం. కాబట్టి ఆ రకంగా కూడా చాలా ప్రాణ నష్టం అయ్యేదని చెప్పి దానికి కూడా ఈ వస్తువులు ఎలా తయారు ముడిస్తువులు ఎలా తయారు చేసుకోవాలి అలా కనుక్కున్నవాడే త్వష్ట బ్రహ్మ.
ఈవేళ ప్రపంచంలో భారతదేశం ప్రథమ స్థానంలో ఉంది. దేనికంటే శిల్ప చాతుర్యం. ఎన్నో అజంతా ఎల్లోరా లాంటి గృహలు కానీ ఎన్నో గొప్ప గొప్పవన్నీ కూడా ప్రపంచం నుంచి ఎంతో మంది మన దేశానికి వచ్చి దండయాత్రలు చేసుకొని మన ఆలయాలను చూసి ధ్వంసం చేసి ఇక్కడ వస్తువులు కూడా తీసుకెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి మనకి. ఈ శిల్పులు అనేవాళ్ళు ఈవెన్ ఏ కోవులు కట్టినా ప్రపంచంలో ఉన్న ఏ కోవులు కట్టింది ఎవరంటే విశ్వ ఈ యొక్క శిల్పి. కాబట్టి అటువంటి దేవుడిలా ఉంటాడు అనే రూపాన్ని చూపించింది ఎవరంటే విశ్వబ్రాహ్మణుడు. ఈ దేవుడికి కావలసిన ఆ అలంకారాలు ఊరేగింపు వస్తువులు తయారు చేసింది ఎవరంటే మన కంచర కంచర వ్యక్తి అంటే ఇద్దరు పని చేసేవాడు. అదేవిధంగా ఆ తరువాత వ్యక్తి ఎవరంటే మన స్వర్ణకారుడు విశ్వజ్ఞ, చిన్నవాడు, అందరిలోకి చిన్నవాడు కాబట్టి తెలివైనవాడు. ఈయన ఏం చేశాడంటే బంగారంతో కనుక్కున్నాడు. ఆయన బంగారాన్ని ఎలా కనుక్కున్నాడు, ఎలాగ తయారు చేయాలి అనేది, ఎక్కడ గనులు ఉంటాయి, ఏ గని పట్టుకొని ఎలా తయారు చేస్తే బాగుంటుంది అనేదాన్ని బంగారాన్ని కనుక్కొని ఈ గుడికైతేనేమి మనుషులకైతేనేమి అందరికీ అలంకారాలు అందించే విధంగా ఈ బంగారాన్ని కనుక్కున్న వ్యక్తి ఈ యొక్క స్వర్ణకారుడు. ఈ విధంగా మానవ జీవనానికి, అలంకారానికి, ఆనందానికి, బ్రతుక్కి, బ్రతుకు జీవన విధానాన్ని నడవటానికి ఉపయోగపడే వాళ్ళే ఈ విశ్వకర్మ తాలూకా పుత్రుడైనటువంటి మనుమయ త్వష్ట శిల్పి విశ్వ.
దయచేసి ప్రతిభ తీర్థం.